రాష్ట్ర ప్రభుత్వం తీర్మానం చేసి ప్రవేశపెట్టిన పది గంటల పని విధానాన్ని నిరసిస్తూ బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో సిఐటియు ఆధ్వర్యంలో కార్మికులు నిరసన చేపట్టారు. సిఐటియు కార్యాలయం నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. తమ డిమాండ్లను పరిష్కరించాలని డిప్యూటీ తహసీల్దార్ భాగ్యలక్ష్మికి వినతిపత్రం అందజేశారు. అనంతరం సిఐటియు మండల కార్యదర్శి చల్లకొలుసు మల్లికార్జునరావు మాట్లాడుతూ పది గంటల పని విధానాన్ని తీర్మానం చేస్తూ అసెంబ్లీలో ప్రవేశపెట్టిన బిల్లును వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఎన్నో పోరాటాల తర్వాత సాధించుకున్న ఎనిమిది గంటల పని విధానాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రద్దు చేస్తున్నారని మండిపడ్డారు. పది గంటల పని విధానం అమలైతే ఉద్యోగస్తులు, కార్మికులు మానసికంగా ఆందోళనకు గురై అనారోగ్యాల పాలవుతారని వాపోయారు. ఎనిమిది గంటల పని విధానాన్ని అమలు చేయాలని డిమాండ్ చేశారు. అంగన్వాడీ కార్యకర్తలు, ఆశా వర్కర్లపై పని ఒత్తిడి తగ్గించి వారికి రక్షణ కల్పించాలన్నారు.
ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం తహసీల్దార్ కార్యాలయం వద్ద పది గంటల పని విధానాన్ని ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో బిల్లు పెట్టి పాస్ చేసే చట్టం చేశారు, పాస్ చేశారు. ఆ బిల్లును వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఈరోజు మేము తహసీల్దార్ కార్యాలయం నిరసన కార్యక్రమం నిర్వహిస్తున్నాం. కార్మిక వర్గం, ఉద్యోగ వర్గం, ఉపాధ్యాయ వర్గం సంవత్సరాల పాటు పోరాటాలు చేసి త్యాగాలు చేసి సాధించుకున్న ఎనిమిది గంటల పని విధానాన్ని అధికారంలో ఉన్న రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కలం పోటుతోటి రద్దు చే రద్దు చేసి కార్మిక వర్గం మీద, ఉద్యోగ వర్గాల మీద విపరీతంగా ఒత్తిడి పెంచేందుకు ఈ పని గంటల పని విధానాన్ని తీసుకొని వచ్చారు. మన రాష్ట్రంలో పది పని గంటల పని విధానం అమల్లోకి వస్తే కార్మికులు, అసంఘటిత రంగంలో ఉన్న కార్మికులు, ఉద్యోగ వర్గాలు తీవ్ర మానసికంగా ఆందోళనకు గురయ్యే అవకాశం ఉంది. దీనివల్ల అనారోగ్యం పాలై ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంది. అందువల్ల ఏంటంటే ఎనిమిది గంటల పని విధానాన్ని కొనసాగించాలని, పది గంటల పది గంటల విధానాన్ని రద్దు చేయాలని ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఉద్యోగులకి, ముఖ్యంగా అంగన్వాడీలు, ఆశాలకి పని చే పని చేస్తుంటే విపరీతమైన ఒత్తిళ్లు ఒత్తిళ్లు వస్తూ ఉన్నాయి. వాళ్ళ మీద దాడులు కూడా జరుగుతూ ఉన్నాయి. ఇవి కూడా ప్రభుత్వం ప్రభుత్వం వాళ్ళకి రక్షణ కల్పించాలని కోరుతా ఉన్నాం. వీళ్ళకి పని ఒత్తిడి విపరీతంగా పెరిగిపోతూ ఉంది. ఉదాహరణకి వీళ్ళకి పింఛన్ల పంపిణీకి ప్రభుత్వం నుంచి వీళ్ళని మినహాయించాలని కోరుతున్న కొన్ని చోట్ల ఇంకా సచివాలయాల్లో పింఛన్లు పంపిణీ చేయాలనేది, తర్వాత యాప్లు ఆరో ఆరోగ్య శాఖ చేయాల్సిన పని కూడా పెట్టి వీళ్ళకి అప్పగించి వీళ్ళ మీద పని పని ఒత్తిడి పెరిగింది. ఇవన్నీ కూడా రద్దు చేయాలని మీ సందర్భంగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ముఖ్యంగా ఎనిమిది గంటల పని విధానం కొనసాగించాలని కోరుతా ఉన్నాం. లేకుంటే ఈ ఆందోళన దేశవ్యాప్తంగా చేసి మళ్ళా మరో పోరాటానికి సిద్ధంగా ఉండడాన్ని సందర్భంగా తెలియజేస్తాం.